నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల కోసం ఏర్పాటు చేస్తున్న మినరల్ వాటర్ ప్లాంట్ను ఎంపీ బైరెడ్డి శబరి ప్రారంభించారు. తన ఎంపీ నిధుల నుంచి తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో ఈ ప్లాంట్ను నిర్మించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rajakumari, R T C regional manager Razia Sultana పాల్గొన్నారు. వేసవి సమీపిస్తున్న తరుణంలో బస్టాండ్కు వచ్చే ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు ఈ వాటర్ ప్లాంట్ ఎంతో ఉపయోగపడుతుందని ఎంపీ ఈ సందర్భంగా తెలిపారు.
మేడం గారు, మేడం ఒకరు పిలుస్తారా? ఒకరు.
నంద్యాల కలెక్టర్ గారు, అలాగే గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ అధికారులు అందరం కలిసి ఇక్కడ మన బస్ స్టాండ్ లో ఒక mineral water plant, R O plant ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీ ల్యాడ్స్. ప్రతిసారి నేను ఎంపీ అయిన తర్వాత మన ఎంపీ ల్యాడ్స్ కరెక్ట్ గా ఉపయోగించుకోవాలి అని చెప్పి ఆ కలెక్టర్ గారు చెప్పినట్టు అది ఒకరో ఇద్దరికో కాదు, ఒక కమ్యూనిటీకి లేదంటే పెద్ద స్థాయిలో అందరికీ అవసరమయ్యేలాగా మనము ఈ ఎంపీ ల్యాడ్స్ ని ఉపయోగించుకోవాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు కలెక్టర్ గారి నుంచి మాకు ఎంతో సహకారం అందిస్తూ ప్రతి ఏడు నియోజకవర్గాల్లో సమానంగా అందరికీ, ముఖ్యంగా వెనుకబడిన కమ్యూనిటీస్, ఎస్సీ కాలనీలలో అందు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ హాస్పిటల్స్ లేదా స్కూల్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే సిఎస్ఆర్ ఫండ్ కూడా మొన్నే శాంక్షన్ అయింది. సిఎస్ఆర్ ఫండ్ కూడా ఎడ్యుకేషన్, హెల్త్, విద్య తర్వాత వైద్యానికి పెట్టబోతున్నాము.